లక్ష పదివేల మంది ఒకవైపు, ఐదు వేల మంది ఒకవైపు, రెండు గ్రూప్స్ మధ్య క్లాష్. వారిని ఆపడానికి పదహారు వందల మంది పోలీస్ సిబ్బంది. Tommy Robinson far right నేత లీడర్షిప్లో లక్షా పదివేల మంది అక్రమ వలసలు ఆపాలి, జాతీయత కాపాడాలి, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ రక్షించాలని ర్యాలీ తీయగా, దీనికి కౌంటర్ ర్యాలీగా సుమారు ఐదు వేల మంది యాంటీ రేసిజం స్లోగన్స్తో ట్రేడ్ యూనియన్లు, స్టూడెంట్ హక్కుల కార్యకర్తలు క్లాష్కి దిగారు. రాళ్ళు రువ్వుకోవడం, కత్తులతో పొడుచుకోవడం దాకా పోయింది క్లాష్. ఇందులో పాపం పోలీసులకే ఎక్కువ గాయాలయ్యాయి. ఎలాన్ మస్క్ కూడా ఫార్ రైట్కి సపోర్ట్ చేస్తూ అక్రమ వలసలను ఆపాలి అన్నారు. ఈ రెండు గ్రూప్స్లో నా స్టాండ్ ఎవరి వైపు అంటే లక్ష లక్ష పదివేల మంది వైపే. ఎందుకంటే గడిచిన దశాబ్దంలో యూకేలో అసైలం తీసుకొని వలసదారులుగా ఆ దేశంలోకి వెళ్ళి వాళ్ళు చేస్తున్న ఘోరాలు అంతా ఇంత కాదు, రెగ్యులర్గా మీరు సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నారు. అయినా యూకేకి ఇది జరగాల్సిందే. ఒక పదేళ్ల కింద welcome refugees, welcome refugees అని బ్యానర్లు కట్టి మరీ ఆహ్వానించారు. వాళ్ళు బతుకు తెరువు కోసం అక్కడికి వెళ్ళి అక్కడ చర్చిలకు నిప్పు పెట్టి కొత్త చట్టాలు కావాలంటూ నిత్యం ఆ దేశం పరువు తీస్తూనే ఉన్నారు.